శ్రీ గురుభ్యో నమః. మంత్రమూర్తే యంత్రమూర్తే తంత్రమూర్తే నమో నమః. స్వామినేతే స్వతంత్రాయ కుతంత్ర నాశినే నమః. ఆస్తిక మహాశయులకు, భక్తాదులకు, హైందవ సహోదరులకందరికీ కూడా సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి అత్యుత్తమమైనటువంటి అత్యుష్టమమైనటువంటి విధానం యజ్ఞ కార్యక్రమం. కలియుగంలో మానవ జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక సమస్యలకు మానవ ప్రయత్నం ఎంతో ఉన్నప్పటికీ కూడా అంతో ఇంతో భగవద్ అనుగ్రహం లేందే ఆ కార్యాలు ముందుకు సాగవు, ముందుకు వెళ్ళవు. అనుకున్న కార్యాలు సాధించలేక కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటాం. ముఖ్యంగా దృష్టి దోషాలు కానీ, నరదృష్టి కానీ, శత్రు బాధలు కానీ, చెడు కలలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, అంతుచిక్కని మనోవ్యధలు, ఇటువంటి అనేక రుగ్మతలకు ఔషధంగా విశేష రీతిలో ఉపాసించే దైవం సుదర్శనమూర్తి. అట్లే సర్పదోషం, కాలసర్పదోషం, సంతానదోషం, పితృదోషం, రాహుకేతు దోషాలు తొలగించి విశేష ఫలితాన్ని, జ్ఞానాన్ని, సంతానాన్ని, సద్బుద్ధిని, విద్యను, ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగించేటువంటి దైవం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ సుదర్శనమూర్తికి సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిగా మహాసుదర్శన యాగపూర్వక అష్టనాగ ఆశ్లేష బలిపూజా సహిత శ్రీ మహాసుబ్రహ్మణ్య యాగ కార్యక్రమాన్ని జనవరి ఇరవై రెండు నుంచి జనవరి ఇరవై ఆరు వరకు క్రోధినామ సంవత్సర పుష్యబహుళ అష్టమి నుంచి క్రోధినామ సంవత్సర పుష్యబహుళ ద్వాదశి వరకు పాంచాన్నిక దీక్షగా ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం లోక కళ్యాణం కొరకు సంకల్పించబడినటువంటి కార్యక్రమం. ముక్తం ముఖ్యంగా దైవ ప్రేరణతో, దైవ ఆజ్ఞగా ఈ కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. భారతదేశంలో విచ్ఛిన్నకరమైనటువంటి శక్తుల యొక్క బలాలు తగ్గి జాతీయవాద శక్తులు, సనాతన ధర్మ అనుయాయుల బలాలు పెరిగి దేశక్షేమము, లోక కళ్యాణము జరగాలనేటువంటి సత్సంకల్పంతో ఈ మహాయజ్ఞాన్ని సంకల్పించడం జరుగుతుంది. కావున ఈ యాగానికి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా విచ్చేసి భగవద్బంధువులంతా కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరినీ మరీ మరీ ప్రార్థన చేస్తూ, ఇరవై రెండవ తేదీ జనవరి ఇరవై రెండు మొదటి రోజు ఉదయం యాగ సంకల్పం, అగ్ని ప్రతిష్ఠ, తర్వాత గోపూజ, మహాగణపతి పూజ, పుణ్యాహవాచన ఇత్యాది కార్యక్రమాలు జరిగిన తర్వాత సుదర్శన యాగము, సుబ్రహ్మణ్య యాగాలు జరుగుతాయి. ఇరవై రెండవ తేదీ సాయంకాలం సుదర్శన మూర్తికి ప్రీతిగా విష్ణు సహస్రనామార్చన అనేటువంటి కార్యక్రమాన్ని చక్కగా చేయడం జరుగుతుంది. రెండవ రోజు ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ప్రాతకాల పూజలు జరిపిన తర్వాత మహాసుదర్శన యాగము, సుబ్రహ్మణ్య యాగాలు రెండవ రోజు ఉదయం కూడా జరుగుతాయి. సాయంకాలం ప్రదోష పూజలు, కాలసర్పదోషము, సర్పదోష నివారణ కలిగించేటువంటి రాహుకేతువులకు మినుములు ఉలవలతో అర్చన చేసే కార్యక్రమం రెండవ రోజు. ఇరవై నాలుగవ తేదీ మూడవ రోజు శుక్రవారం ఉదయం ప్రాతకాల పూజలు అయిన తర్వాత మహాసుదర్శన యాగము, సుబ్రహ్మణ్య యాగ కార్యక్రమాలు చక్కగా జరిగి తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది. అదే రోజు సాయంకాలం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిగా భస్మార్చన అనేటువంటి కార్యక్రమం కూడా చక్కగా చేయడం జరుగుతుంది. ఇరవై ఐదవ తేదీ శనివారం నాలుగవ రోజు ఉదయం ప్రాతకాల పూజలు అయిన తర్వాత మహాసుదర్శన యాగము, సుబ్రహ్మణ్య యాగాలు జరిగి మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం అయిన తర్వాత ఆ రోజు సాయంకాలం కొక్కి సుబ్రహ్మణ్య క్షేత్రంలో జరిపేటువంటి పరమాద్భుతమైనటువంటి కార్యక్రమం శ్రీ ఆశ్లేష బలి పూజ, అది కూడా అష్టనాగ పూజా సహితంగా, అంటే శాస్త్రంలో చెప్పబడినటువంటి ఎనిమిది మంది నాగదేవతలను ఆవాహన చేస్తూ ఆశ్లేష బలి పూజ అనేటువంటి కార్యక్రమాన్ని నాలుగవ రోజు సాయంకాలం ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకా ఐదవ రోజు ప్రాతకాల పూజలు, మహాసుదర్శన యాగము, సుబ్రహ్మణ్య యాగ కార్యక్రమాలు, ఆవాహిత దేవతా హోమాలు అయిన తర్వాత మహాపూర్ణాహుతి యజ్ఞగుండంలో సమర్పించడంతో పాంచాన్నిక దీక్షగా జరిపేటువంటి ఈ యొక్క మహాసుదర్శన యాగ సహిత అష్టనాగ బలి పూజా సహిత మహాసుబ్రహ్మణ్య యాగ కార్యక్రమాలు సమాప్తమైతాయి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా చక్కగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అనుగ్రహ పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. స్వస్తి.